Hi hello viewers, welcome back to our channel Naidu Valmiki. Friends, మరి నాలుగు ఆరు సైజు డెక్లామ్ ప్లైవుడ్ మంచం ఇది ఫ్రెండ్స్. మరి ప్లైవుడ్ మంచం ఇది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు స్ట్రైట్ కాల్ ఇది మంచం అయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Double nine five double one seven eight four five two మంచం ఇది నెంబర్. హాయ్ ఫ్రెండ్స్, మరి నాలుగు ఆరు సైజు మంచం డెక్లామ్ మంచం ఇది. ప్లైవుడ్ డెక్లాము ప్లైవుడ్ మంచం అనమాట. నాలుగు ఆరు సైజు ఇది చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది చూడండి. మీరు ఏమైనా కొనుగోలు చేయాలనుకున్న వారు నాలుగు ఆరు సైజు మంచం, దీని కాస్ట్ ఆరు వేలు పడుతుంది. ఏమైనా అటు ఇటు మంచం అన్నమాట. ఈ విధంగా ఉంటుంది.
ఈడంటే బైపాస్ మీద పెట్టారు చూడండి.
హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఈ మంచం ఆరు వేలు పడుతుందండి. మీరు ఎవరైనా కొనుగోలు చేయాలనుకున్న వారు, మరి ఆసక్తి ఉన్న వాళ్ళు నా number double nine five double one seven eight four five two Naidu Valmiki YouTube ఛానల్కి కాల్ చేయండి. ఇది ఆరు నాలుగు సైజ్ బెడ్ సైజు. అలాగే ఫ్రెండ్స్ ప్లైవుడ్ మంచం ఐరన్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి బ్యాక్ సైడ్ అది, కాళ్ళ సైడ్ ఇది ఆరు నాలుగు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ మా వీడియో లైక్ చేయండి.